అత్తయ్య మాటలు సరిగ్గా రానివ్వండి. ఒకవేళ ఎలా మాట్లాడాలో తెలియకపోతే సైలెంట్గా ఉండండి అని అన్నాడు. ఏంటి, ఒక పనికిరాని వేస్ట్ పేపర్ నువ్వు. అలాంటి నువ్వు కూడా నాతో ఇలా మాట్లాడే ధైర్యం చేస్తున్నావా? నువ్వేమో ఇంట్లో భార్యని పెట్టుకొని బయట ఆడవాళ్లతో తిరుగుతున్నావు. దానిని మేము అడిగితే తప్పయిందా అని కోపంతో ఊగిపోతూ అంది శైలజ. శైలజ గారు, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. సునంద బాధపడుతూ ఆమెకు అడ్డు చెప్పబోయింది. కాని శైలజ ఆమె మాటలు వినిపించుకోకుండా, మీరు మాట్లాడకండి. నేనన్న దాంట్లో ఏదైనా తప్పుందా? నీ కొడుకు చేతకాని వాడు మాత్రమే కాదు, ప్రతి చోట మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాడు. అసలు ఇలాంటి వాడిని ఈ డాక్టర్ ఎలా ఇష్టపడిందో అర్థం కావడం లేదు. నాకే కనుక ఇలాంటి ఒక కొడుకు ఉంటే నాలుగు చెంపలు వాయించి పెట్టేదాన్ని అని ఆవేశంగా అంది. ఆ మాటలు వినగానే మురళీధర్, సునంద ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తన కొడుకుని ఆమె తీసిపారేసినట్లుగా మాట్లాడడంతో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. తన తల్లిదండ్రుల వైపు చూసిన సాగర్ వెంటనే శైలజని అడ్డుకుంటూ, ఇక మీరు సైలెంట్గా ఉంటే మంచిదత్తయ్య అని కోపంగా అన్నాడు. నేనెందుకు నోరు మూసుకోవాలి? నేనేం తప్పు చేయడం లేదు కదా? నడుంపై చేతులు వేసుకుని కయ్యానికి కాలు దువ్వుతూ మాట్లాడింది శైలజ. మేడం ప్లీజ్, మీరు వార్డులో ఇలా అరవకూడదు. అంకుల్ ఆంటీకి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు రెస్ట్ తీసుకోవడం చాలా అవసరం అని వీలైనంత ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నించింది సరిత. నువ్విప్పుడిక్కడికి ఒక డాక్టర్గా రాలేదు. ఈ సాగర్ కోసం వాళ్ళ అమ్మా నాన్నల్ని చూడడానికి వచ్చావు. కాబట్టి నన్నాపమనే హక్కు నీకు లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే అసలు నీలాంటిది డాక్టర్గా ఉండడానికి కూడా పనికిరాదని అంటాను అని సరితను చులకనగా చూస్తూ అంది శైలజ. వెంటనే సాగర్ కోపంగా ఆమె ముందుకు వచ్చి, అత్తయ్య, మీరిలాగే మాట్లాడుతూ ఉంటే ఆ తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు. ఎర్రబడ్డ అతని కళ్ళలో నుంచి ఆవేశం తాలూకు జాడ శైలజను తాకింది. దాంతో ఆమె వెంటనే నిశ్శబ్దంగా మారిపోయింది. కాని ఆమె సాగర్ను నమ్మలేనట్లుగా చూసింది. ఇన్ని సంవత్సరాలలో అతను ఎప్పుడూ తనకు ఎదురు తిరిగి మాట్లాడిందే లేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తనను డైరెక్టుగా బెదిరిస్తూ ఉంటే శైలజ అహం దెబ్బతింది. అఖిల ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని, సాగర్, నువ్వు మా అమ్మతో మాట్లాడుతున్నావు అని గుర్తు చేస్తున్నట్లుగా అంది. సాగర్ వెంటనే తన కోపాన్ని తగ్గించుకుని, అఖిల, అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా చూస్తున్నావు కదా. ఇందులో ఆమె అంతలా తప్పు పట్టాల్సిన విషయమేముంది? నీకేదైనా తప్పుగా అనిపించిందా అని అడిగాడు. ఆ మాటకు అఖిల ఒక క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత సాగర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, నా కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని చూస్తున్నప్పుడు నమ్మక తప్పదు కదా సాగర్ అని అంది. దాంతో సాగర్ ఒక్కసారిగా దెబ్బతిన్నట్లుగా చూశాడు. అఖిల నోటి నుంచి ఆ మాటని ఊహించలేదు. దాంతో అతను వెంటనే తేరుకుంటూ తన తల్లిదండ్రుల వైపు చూశాడు. వాళ్ళ కళ్ళలో బాధ స్పష్టంగా కనపడుతుంది. దాంతో అతను, సరే, ఇక మీరు బయలుదేరొచ్చు. నా పేరెంట్స్ను డిస్టర్బ్ చేయొద్దు అని అన్నాడు.
ఇక్కడ ఉండాలని ఎవరికీ కోరిక కాలేదు. నీలాంటి పనికిరాని వాడిని చూస్తూ ఇక్కడే కూర్చుంటామని ఎలా అనుకుంటున్నావు అంది శైలజ. సాగర్ ఆమె మాటలు తట్టుకోలేక వెంటనే పక్కనే ఉన్న టేబుల్పై ఫ్రూట్ బాస్కెట్ను గట్టిగా కిందకు నెట్టి, దయచేసి ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి అని అన్నాడు. గదిలో ఫ్రూట్ బాస్కెట్ కింద పడిన శబ్దం విని బయట నుండి బాడీగార్డులు ఇద్దరూ హడావుడిగా లోపలికి వచ్చారు. దాంతో శైలజ సాగర్ వైపు కోపంగా చూసి వెంటనే అఖిల చేతిని గట్టిగా పట్టుకొని, రా అఖిల వెళ్దాం అంటూ ఆమెను లాక్కొని బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత 2 నిమిషాల పాటు ఆ గదిలో నిశ్శబ్దం మాత్రమే మిగిలిపోయింది. ముందుగా తేరుకున్న సాగర్ లోపలికి వచ్చిన బాడీగార్డులను బయటకు వెళ్ళమని చెయ్యి ఊపడంతో వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. సాగర్ గారు, are you all right? నా వల్లే ఇదంతా జరిగింది. నేను లేకుంటే అంతా ప్రశాంతంగా ఉండేది. I'm sorry అని గిల్టీగా చెప్పింది డాక్టర్ సరిత. తన కారణంగా సాగర్ అఖిల డివోర్స్ తీసుకుంటారేమోనని భయం ఆమె కళ్ళలో కనిపించింది. అది చూసి సాగర్ బలవంతంగా నవ్వి, ఇందులో మీ తప్పేం లేదు. మీరు నా పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకున్నారు. నేనే మీకు thanks చెప్పాలి అని అన్నాడు. అలా అనకండి సాగర్ గారు, అది నా రెస్పాన్సిబిలిటీ. మామూలు డాక్టర్గా ఉన్న నేను మీ వల్లే ఈ హాస్పిటల్కి డీన్ అయ్యాను. దానికి నేను ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలా అని అంది. Thank you Saritha గారు. అలాగే రాబోయే కొన్ని రోజులు కూడా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టక తప్పదు. మా అమ్మ నాన్న పూర్తిగా కోలుకునేంత వరకు మీరు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారని అనుకుంటున్నాను అన్నాడు సాగర్. తప్పకుండా సాగర్ గారు అంది సరిత. మరోవైపు శైలజ, అఖిల ఇద్దరు హాస్పిటల్ నుండి బయటకు రాగానే ముక్తాదేవి నుంచి అఖిలకు ఫోన్ వచ్చింది. అర్జెంటుగా డిస్కస్ చేయాల్సిన విషయం ఉందని వాళ్ళిద్దరినీ త్వరగా రమ్మని ముక్తాదేవి చెప్పడంతో వాళ్ళిద్దరూ అట్నుంచటే ముక్తాదేవి విల్లాకు వెళ్లారు. అఖిల లోపలికి అడుగు పెట్టడంతో, అఖిల వచ్చేసావా అంటూనే ఆతృతగా కుర్చీలో నుంచి పైకి లేచి నిలబడింది ముక్తాదేవి. ఏమైంది గ్రానీ, ఎందుకు అర్జెంటుగా రమ్మన్నావు? కంగారుగా అడిగింది అఖిల. అర్జెంటేం లేదఖిల అని ముక్తాదేవి ఏదో చెప్పబోతూ ఉండగానే అక్కడే కూర్చుని ఉన్న స్వరూప్ మధ్యలో అడ్డుకుంటూ, గ్రానీ నువ్వింకా ఆమెతో ఎందుకంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు? అసలు విషయమేంటో నేను చెప్తాను అంటూనే, చూడఖిల, గత నెలలో ముక్తా గ్రూప్ ఫైనాన్షియల్ రికార్డ్స్ని చెక్ చేస్తున్నప్పుడు మన ఫ్యామిలీ రెవెన్యూలో దాదాపు 30% రెవెన్యూ తగ్గినట్లు చూపిస్తుంది. అలాంటప్పుడు నీ దగ్గర అంత ఎక్కువ షేర్లు ఉండడం వల్ల ఉపయోగమేముంది అని అడిగాడు. వాట్, అంత రెవెన్యూ ఎలా తగ్గింది? It's impossible అని ఆశ్చర్యంగా అడిగింది అఖిల. స్వరూప్ తెచ్చిపెట్టిన కొత్త సమస్యను అఖిల ఎలా ఎదుర్కోబోతుంది? శైలజ కారణంగా జరిగిన గొడవ అఖిల సాగర్ల మధ్య ఎలాంటి పరిస్థితులకు దారితీయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి King, only on Pocket FM.